ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ సంస్థకు యువతుడు స్వర్గీయ కొండ లక్ష్మణ్ బాపూజీ రేవంత్ రెడ్డి నిర్ణయించారు హైదరాబాద్ లో ఐఐహెచ్ సంస్థకు ముఖ్యమంత్రి ప్రారంభోత్సవం చేశారు కార్యక్రమంలో మంత్రివర్యుడు తుమ్మల నాగేశ్వరరావు పలువురు ప్రజాప్రతినిధులు ఉన్నతాధికారులు చేనేత సంఘాల నేతలు చేనేత కుటుంబీకులు పాల్గొన్నారు ఈ సంస్థకు కొండ లక్ష్మణ్ బాపూజీ పేరును పెట్టడం సముచితంగా ఉంటుందని వెంటనే అందుకు సంబంధించిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్కి ముఖ్యమంత్రి ఆదేశాలిచ్చారు ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ సమాజంలో ఆత్మగౌరవంతో బతకడానికి రైతన్న ఎంత ముఖ్యమో నేతన్న కూడా అంతే ముఖ్యం నేతన్న రుణాలు ముప్పై కోట్ల రూపాయల మేరకు ఉన్నట్లయితే వీటిని మాఫీ చేస్తాం రాష్ట్రంలో స్వయం సహాయక సంఘాలకు చెందిన అరవై లక్షల మంది మహిళలకు ప్రతి ఏటా ఒక్కొక్కరికి రెండు నుంచి డిజై రెండు మంచి డిజైన్తో కూడిన నాణ్యమైన చీరలను అందించాలి